నమస్కారం, ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. నేను చెప్పినట్లు చేయండి అంటున్న కేఏ పాల్. గతంలో ఎన్నోసార్లు మీరు జగన్ను మాట్లాడారు, నేనూ మాట్లాడాను. అవ్వన్నీ వదిలేద్దాం అంటున్న కేఏ పాల్. గతంలో జరిగినవన్నీ వదిలిపెట్టడం ముఖ్యమా? కూటమి గెలిచాక ఇప్పుడు ఏంటి అన్నది ముఖ్యమా? అని అడిగారు. ప్రజలకు మంచి చేద్దామా? లేకపోతే ప్రతీకారం తీర్చుకుందామా? అని కేఏ పాల్ ప్రశ్నించారు. ఇప్పుడు మనం కలిసి ప్రజల కొరకు పని చేద్దాం అంటున్న కేఏ పాల్. ఇప్పుడు నేను చెప్పినట్లు చేయండి. కూటమి ప్రచారంలో చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చుదాం అంటున్న కేఏ పాల్.
చంద్రబాబు నాయుడు గారు రుషికొండలో ఐదు వందల కోట్లు వేస్ట్ అయింది, కొండను కొట్టేశారని జగన్మోహన్ రెడ్డిని మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు రోజు తిట్టడం కాకుండా, మీ హోమ్ మినిస్టర్ వనిత నా టార్గెట్ నాని, ఇంకొకడేమంటాడు నాది రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, వైట్ బుక్ ఉంది, ఆ లిస్ట్ ఇంప్లిమెంట్. అందుక మీరు ఈవీఎంల ద్వారా గెలిచింది ప్రజలకు న్యాయం చేయడానిక? గుర్తుందా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ముప్పై వేల మంది చిన్న పిల్లలు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు మిస్సింగు అని. అది పవన్ కళ్యాణ్ ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ వనితాని టార్గెట్ చేసి ఈ ముప్పై వేల కుటుంబాలకి మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారు వాళ్ళు తీసుకొని రండి. స్పెషల్ స్టేటస్ కి నేను ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను, సక్సెస్ అవుతాను. మీరు నేను కలిస్తే ఇంకా ఈజీ అది. తద్వారా వందల కంపెనీలు తీసుకొద్దాం, అక్టోబర్ రెండు సమ్మిట్ పెడదాం, లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేద్దాం, అప్పులు తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం, పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, క్యాపిటల్ సిటీ కడదాం. ప్రజలకు, నిరుద్యోగులకు, రైతులకు మీరిచ్చిన ఆరు హామీలు నెరవేర్చుదాం. లేదా మీరు టోటల్ ఫెయిల్ అయిపోయి రోజు జగన్ని తిట్టుకోవడం అయిపోయింది. మీరు తిట్టారు, నేను తిట్టాను, అది అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? మీ ప్లాన్ ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని నమ్మిన వారు అందరికీ షేర్ చేయండి. Thank you very much.